హాయ్ అండి, welcome back to Shaheen sweet home. Hi అండి, ఇప్పుడు మనం ముస్లిం స్టైల్లో కిచడి ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక కప్ రైస్ తీసుకోవాలి. దాని తర్వాత హాఫ్ కప్ పెసరపప్పు తీసుకొని సపరేట్గా హాఫ్ కప్ పెసరపప్పు, వన్ కప్ రైస్ సపరేట్ సపరేట్గా కడుక్కోవాలి. మనం బియ్యం పెసరపప్పు నానబెట్టుకున్నాం కదండి. ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కరెక్ట్గా సరిపోయిన తర్వాత దాన్ని మనం టమాటోస్ ఒక రెండు టమాటోలు, మూడు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అన్నీ తీసుకొని మనం వాటర్లో సాల్ట్ వాటర్ వేసి సాల్ట్ వాటర్లో ఒక టూ are three minutes తీసుకున్న తర్వాత దాని తర్వాత మనం ఈ మొత్తం తీసుకొని ఒక ప్లేట్లో కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ పీసెస్ మొత్తం టమాటోస్ని కొంచెం మీడియం సైజ్ టమాటోస్ అయితే రెండు తీసుకోవాలి, పెద్ద సైజ్ టమాటో అయితే ఒకటి తీసుకోవాలి. ఒకటి తీసుకున్న తర్వాత ఈ మొత్తం తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టిన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత, మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు, కొంచెం వేడి అయిన తర్వాత లవంగా ఒక మూడు లవంగా, మూడు యాలకులు, మూడు లవంగా, మూడు యాలకులు, ఒక మూడు పీసెస్ చిన్న చిన్న పీసెస్ది చెక్క సినిమన్ స్టిక్. ఇప్పుడు చూసారు కదా, మనం ఆనియన్స్ ఒక బిగ్ ఆనియన్ అయితే ఒకటి సరిపోతుందండి. ఒక ఆనియన్, టమాటోస్ మొత్తాన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ చూడండి, మనం లవంగా చెక్క వేసాం కదా, ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత అవి కొంచెం స్ప్లిట్ సన్న సన్నగా కట్ చేసుకోవాలండి. పొడవుగా కట్ చేసుకున్న తర్వాత దాన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై బాగా కొంచెం గోల్డెన్ రెడ్, మరీ గోల్డెన్ రెడ్లో రాకూడదు, కొంచెం గోల్డెన్ రెడ్ అవుతుందన్నప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తే మనకు తొందరగా గోల్డెన్ రెడ్ అయిద్దండి ఆనియన్. అది ఒక టిప్. దాని తర్వాత నెక్స్ట్ మనం ఆనియన్స్ గోల్డెన్ రెడ్ అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఒక స్పూన్ ఒక స్పూన్ వేసిన తర్వాత ఒక స్పూన్ ఒక స్పూన్ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫ్రై అయిన తర్వాత ఇంకో స్పూన్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో, పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటో పచ్చిమిర్చి కొంచెం మగ్గాలండి. కొంచెం టమాటో మగ్గిన తర్వాత దాని తర్వాత మనం దాంట్లోకి పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేయాలి. పుదీనా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. దాని తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకుంటే మంచి ఎల్లోయిష్ కలర్లో మన కిచడి అనేది రెడీ అయ్యిద్ది. దాని తర్వాత పెసరపప్పు కూడా వేసి అందులో మనం నానబెట్టుకున్నాం కదండి, ఆ పెసరపప్పు కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వాటర్ లేకుండా ఆయిల్లోనే కొంచెం ఫ్రై అవ్వాలి.
ఆయిల్లో ఫ్రై అయితే మంచి టేస్ట్ వచ్చిందండి కిచడీకి, అందుకని ఆయిల్లో. దాని తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా ఆ రైస్ కూడా దీంట్లో వేసేయాలి. దీంట్లో వేసిన తర్వాత మనం దీనికి వాటర్ ఒక కప్ చూడండి, మనం దీంట్లో కొంచెం గరం మసాలా గరం మసాలా వేసి కొంచెం యాలకుల పొడి కూడా వేయాలి. మనకి వాటర్ ఒక cup one and half cup కదండి, ఒక కప్ రైస్ హాఫ్ కప్, దానికి two and half cups water పడతాయండి. సేమ్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం టూ అండ్ హాఫ్ కప్ వాటర్ని పక్కన స్టవ్ మీద బాయిల్ చేసుకోవాలి. ఆ బాయిల్ చేసుకున్న దాంట్లో రైస్ దాంట్లో చేసి వేసేయాలి. వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర, సాల్ట్ వేసి కొంచెం స్పూన్తో ఇటు అటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేయాలి. లిడ్ క్లోజ్ చేసిన తర్వాత టూ నుంచి థర్డ్ విజిల్ వచ్చేటప్పుడు ఆఫ్ చేసేయాలి. చూడండి, మనం కిచడీ కాంబినేషన్లో కట్టా ఎలా తయారు చేస్తారో, టమాటో పులుసు ఎలా తయారు చేస్తారో చూద్దాం రండి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ వేయాలి. ఒక ఆనియన్స్ ఒక మూడు టమా త్రీ are four tomatoes పడతాయండి దీంట్లో. ఆనియన్స్ కొంచెం ఎర్రగా అవ్వకూడదండి, ఆనియన్స్ కొంచెం మెత్తబడితే చాలు. ఆనియన్స్ కొంచెం మెత్తబడిన తర్వాత మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా తిప్పుకోవాలి. ఒక్క కొంచెం ఒక్క పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసి మొత్తం కొంచెం తిప్పుకోవాలి. కొంచెం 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 అవి దూరగా అంత దూరగా వేయ వేయకూడదు. కొంచెం మెత్తబడిన తర్వాత మనం టమాటోస్ తీసి, టమాటోస్ కూడా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పక్కన త్రీ టమాటోస్, ఆ టమాటోస్ కూడా వేయాలి. టమాటోస్ వేసిన తర్వాత మనం కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే టమాటోస్ అనేవి తొందరగా మగ్గుతాయి మనకి. అండి మనం టమాటోస్ మీద లిడ్ క్లోజ్ చేయాలి. లిడ్ క్లోజ్ చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఓపెన్ చేసి చూసుకోవాలి, అవి మగ్గాయో లేదో అని చెప్పి కొంచెం చూసుకోవాలి. అవి టమాటోస్ అప్పటికి కొంచెం మెత్తబడతాయి. కొంచెం మెత్తబడిన తర్వాత స్పూన్ తీసుకొని కొంచెం ఇటు అటు కలుపుకోవాలి. మనం కలుపుకున్న తర్వాత దాంట్లోకి మనం కొంచెం పసుపు, ధనియాల పొడి, కారం అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ పచ్చి ఒక స్పూన్ కారం, ఇంక నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాల పొడి పడతాయండి మనకి. పసుపు కారం అనేది మనకి మనకి ఇష్టం తగినట్టు మనం ఎంతగా పడితే మనం అంత వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కొంచెం తిప్పుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పడతాయండి. హాఫ్ గ్లాస్ వాటర్ పడిన తర్వాత మనకు సాల్ట్ సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోవాలి. మనకి ఎంత ఇష్టం అంటే అంత సాల్ట్, మనం ఎలా ఎలా తింటామో అలా సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా పైనుంచి వేయాలి. కొత్తిమీర కూడా వేసి కొంచెం బాగా తిప్పుకున్న తర్వాత మనం దానికి కొంచెం ఇంకా ఇంకొంచెం చూసుకోవాలి, థిక్నెస్ మనకు సరిపోయిద్దో లేదో చూసుకున్న తర్వాత ఇంకా లిడ్ క్లోజ్ చేయాలండి.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది మన కట్టాలోకి మంచి కాంబినేషన్ ఫ్రెండ్స్, సగ్గుబియ్యం వడియాలు. సగ్గుబియ్యం వడియాలు ఇంకోసారి దీని రెసిపీ కూడా నేను యూట్యూబ్లో పెడతాను ఫ్రెండ్స్, చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది సగ్గుబియ్యం వడియాలు. దీనికి కిచడి కట్టాకి మంచి కాంబినేషన్ ఫ్రెండ్స్ సగ్గుబియ్యం వడియాలు. ఈ వడియాలు చూడండి, ఒక్క వడియాలు వేస్తే ఎంత పెద్దగా అవుతుందో. పిల్లలు దీన్ని చాలా ఇష్టంగా తింటారు, మంచి టేస్ట్ ఉండిద్ది ఫ్రెండ్స్. ఇంకా దీనికి కిచడికి egg omelette, onion egg omelette మంచి కాంబినేషన్ ఫ్రెండ్, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. కిచడి కట్ట చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిందో మన కిచడి.